Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై 21 kamika ekadashi సందర్భంగా మనస్సులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరాలంటే విష్ణువుని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi తిథిని kamika ekadashi అంటారు. జూలై 21వ తేదీ సోమవారం kamika ekadashi పర్వదినం. ఈ కామికా ఏకాదశికి ఉన్న గొప్పతనం గురించి బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడని పురాణాల్లో ఉంది. kamika ekadashi రోజు ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం లాంటి పెద్ద యాగం చేసిన ఫలితం కలుగుతుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పాడు. కాబట్టి వీలైతే పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ రాత్రి వరకు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు తినండి. దీన్ని హరినక్తం అంటారు. అలా ఉంటే ekadashi ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. ఈ కామికా ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, kamika ekadashi రోజు తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే బంగారము వెండి దానం చేసిన ఫలితం కలుగుతుందని పురాణాల్లో చెప్పారు. బంగారం దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, వెండి దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, kamika ekadashi రోజు విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఫోటో దగ్గర తులసి దళాలు పెట్టి నమస్కారం చేసుకుంటే అంత ఫలితం వస్తుంది. అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైనా సరే విష్ణుమూర్తికి సంబంధించిన ఫోటో లేదా లక్ష్మీనారాయణల ఫోటో, ఆ ఫోటో దగ్గర తులసి దళాలుంచి నమస్కారం చేసుకుంటే బంగారం వెండి దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే kamika ekadashi రోజు ఎవరైనా తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే వాళ్ళ పాపాలు చిత్రగుప్తుడు లెక్కించడు అని పురాణాల్లో చెప్పారు. మనం చేసిన పాపాలన్నీ యమధర్మరాజు దగ్గర చిత్రగుప్తుడు లెక్క పెడుతూ ఉంటాడు. కానీ kamika ekadashi రోజు తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపం పెడితే మన పాపాలు చిత్రగుప్తుడు లెక్కించడు. అలాగే kamika ekadashi సందర్భంగా తులసి కోట దగ్గర లేదా శ్రీకృష్ణుడి ఫోటో దగ్గర నువ్వుల నూనె దీపం వెలిగిస్తే శాశ్వతంగా సూర్యలోకంలో ఉండేటటువంటి అదృష్టం మనకి మరణించిన తర్వాత కలుగుతుందని కూడా పురాణాల్లో చెప్పారు. ముక్కోటి దేవతల అనుగ్రహం కలగాలంటే kamika ekadashi రోజు ఒక అద్భుతమైన దానం ఇవ్వాలి. అదే గోగ్రాస దానం. గోగ్రాసం అంటే ఏంటి? గోవు తినటానికి అవసరమైనటువంటి పదార్థం ఏదైనా kamika ekadashi రోజు దానం ఇవ్వాలి. అంటే గోవు తినేటటువంటి తౌడు కానీ, పచ్చగడ్డి కానీ, ఆకుకూరలు కానీ ఏదైనా సరే గోగ్రాసము kamika ekadashi రోజు దానం ఇచ్చినట్లయితే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మనస్సులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే kamika ekadashi రోజు వెన్న దానం ఇవ్వాలి. ఎవరైనా పంతులు గారికి వెన్న kamika ekadashi రోజు దానం ఇస్తే వెన్న కరిగిపోయినంత సులభంగా మన సమస్యలు కరిగిపోతాయి, మనసులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. అలాగే kamika ekadashi రోజు విష్ణుమూర్తిని పూజిస్తే ఎంత అద్భుతమైన ఫలితం కలుగుతుందో పురాణాల్లో చెప్పారు. కాశీలో గంగా స్నానం చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం వస్తుంది.
కేదారేశ్వరుణ్ణి దర్శిస్తే ఎంత అద్భుతమైన ఫలితం వస్తుంది. కురుక్షేత్రంలో బంగారం దానం చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ ఫలితాలన్నీ పొందాలంటే kamika ekadashi రోజు విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. అందుకే తులసి మాలికతో జపం చేసినా, తులసి దళాలతో విష్ణు పూజ చేసినా kamika ekadashi రోజు అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. kamika ekadashi సందర్భంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు వీలైనన్నిసార్లు మనస్సులో స్మరించుకోండి. విష్ణుమూర్తి దగ్గర 3 ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించండి. విష్ణు సంబంధమైన ఏ ఫోటో దగ్గరైనా 3 ఒత్తుల దీపం ఆవు నెయ్యితో వెలిగించుకోండి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. భూ సంబంధ వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. భూముల తగాదాలు తొలగిపోతాయి. కోర్టు వ్యవహారాల్లో అనుకూలత వస్తుంది. పచ్చకర్పూరం కలిపిన తీపి పదార్థాలు విష్ణువుకు నైవేద్యం పెట్టండి. kamika ekadashi సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే, ఎలాంటి పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు, నియమాలు, పూజలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.